రాజస్వ మండలాధికారి హుజూర్నగర్ శ్రీ శ్రీనివాస సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన తహసీల్దార్ ఇన్ఛార్జ్ హుజూర్నగర్ నాగేందర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన డివిజన్లో అన్ని తహసీల్దార్లకి, అదేవిధంగా నా మీద ప్రేమతోటి ఇక్కడ విచ్చేసిన అన్ని పార్టీల రాజకీయ నాయకులకి, పుర ప్రముఖులకి, రెవెన్యూ సిబ్బందికి, పత్రికా మిత్రులకి, అంత దూరం నుంచి ఇక్కడికి అంటే గత స్టేషన్లో పనిచేసిన ఈ రెవెన్యూ శాఖలో నాకు రెవెన్యూ శాఖలో కంటే అదర్ then రెవెన్యూలో ఎక్కువ దోస్తులు ఉండరు. ఆ రెవెన్యూ శాఖలో అయిన అతి దగ్గర దోస్తులందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు వారికి, మరి ఎంపీడీఓ గారికి ప్రత్యేకంగా ఈ హాల్ మాకు ఇచ్చి ఆత్మీయ వీడ్కోలుకి సహకరించినందుకు, టైం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతసేపు మీరందరూ చెప్పింది అది నా గొప్పతనం ఏం కాదు, మీ అందరూ నాకు ఆ సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు మీ గొప్పతనంగా భావిస్తున్నాను. మొదటగా మా ఆర్డీఓ గారు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. అంతకుముందు మా అందరికీ తెలుసు, జగదీష్ రెడ్డి సారు ఎమ్మెల్యే ఎలక్షన్కి యాక్చువల్గా నా కాన్సెప్ట్ ఏముందంటే టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో నేను వేరే జిల్లాకు పోయే అవకాశం ఉన్నా అక్కడున్న కలెక్టర్ గారు అప్పుడు గౌరవ్ ఉప్పల్ గారు, ఇప్పుడు రంగారెడ్డి కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారు, నువ్వు వేరే జిల్లాకి ఏమొద్దు, నీకు ఇక్కడే కలెక్టరేట్లో ఆర్డీఓ ఆఫీస్లో ఇస్తాం, మళ్ళీ వేరే జిల్లాకు పోతే ఫ్యామిలీ షిఫ్టింగ్ అన్ని ఇబ్బందులు ఉంటే ఇక్కడ ఉంటే మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది ఎలక్షన్స్ కూడా అనే ఉద్దేశంతో నన్ను ఎలక్షన్కి వేరే జిల్లాకు పంపించకుండా టూ థౌజండ్ ఎయిటీన్లో నల్గొండలోనే ఉంచుకోవడం జరిగింది. అది సార్ వాళ్ళు ప్రత్యేకించి అడిగితేనే నేను నాకు ఫీల్డ్కి వెళ్ళాలి, ఎలక్షన్ చేయాలనే ఉద్దేశమే ఉండే. అప్పుడు కూడా సూర్యాపేటకో యాదాద్రికో పోవాల్సి ఉండే. బట్ కలెక్టర్ గారు ఫోన్ చేసి ఇక్కడనే ఉండు బాబు అంటే సరే సార్ అని ఉండడం జరిగింది. అప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో జగదీశ్వర రెడ్డి సార్ దగ్గర నేను ఇప్పుడు అప్పుడు ఆర్డీఓ ఆఫీస్లో డిఏఓ పోస్టెడ్లో నేను రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్లో సార్ నల్గొండ ఆర్డీఓ.